కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం M L A Hyderabad M L A old M L A quarters లో ప్రారంభించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరికీ కూడా మహానుభావుడు రాష్ట్రమంతా తొమ్మిది నెలల్లో తిరిగి మరి ప్రభుత్వాన్ని చేపట్టిన గొప్ప మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రి అయితేనే మరి ఆయన ముఖ్యమంత్రి అయితేనే పేదల సంక్షేమము, మరి బడుగు బలహీన వర్గాల, అట్టడుగు వర్గాల వారికి, కౌన్సిలర్ సర్పంచులు కాలేని వారికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి మంత్రులు చేసిన గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. సినీ జగత్తులో మరి ఆయన మూడు వందల యాభై చిత్రాలు నిర్మించి చలన చరిత్రలో మరి ఎన్టీ రామారావు గారు రాముడిగా, కృష్ణుడిగా, మరి దుర్యోధనుడిగా మరి అలరించిన గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. నా పేద ప్రజలకు సాయం చేయాలని చెప్పి రాజకీయ పార్టీ స్థాపించి పేదలందరినీ అందుకునే గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు. రామారావు జీవితాంతం ప్రపంచమున్నలో రామారావు గారు ఉంటారు. ఆయన ఆశయాలు నెరవేరుస్తారు. ఆయన కోవలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలు నెరవేరుతున్నందుకు చంద్రబాబు నాయుడికి పాదాభివందనం చేస్తూ మరి పార్టీని ఈ నలభై నాలుగు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు పార్టీని బతికిస్తూ కార్యకర్తలకు పదవులు ఇస్తూ ఎమ్మెల్యేలు మంత్రులుగా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.